హాయ్ అండి, ManaTelugukathalu channel subscribers అందరికీ నమస్కారం అండి.
kumbarasi వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు ManaTelugukathalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. kumbarasi వారికి గురుగ్రహం మే నుండి ఐదో స్థానములో, శని రెండవ స్థానములో సంచరించనున్నారు. రాహు మే నుండి ఒకటో స్థానము, కేతువు మే నుండి ఏడో స్థానంలో సంచరించనున్నారు. ఈ గ్రహ సంచారాల నేపథ్యంలో kumbarasi వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కఠినమైన నిర్ణయములతో కూడినటువంటి సంవత్సరం. ఏలినాటి శని అంత్యభాగ సమయం కావడం, జన్మరాశి యందు రాహు ప్రభావం చేత ఈ సంవత్సరం kumbarasi వారికి చెడు ఫలితాలు అధికముగా ఉన్నాయి. kumbarasi వారు ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండాలి. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. కుటుంబమునందు సమస్యలు ఎక్కువగా ఉండును. శారీరక శ్రమ, మానసిక ఒత్తిళ్లు ఇబ్బంది పెట్టును. kumbarasi వారి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నమునందు ఆటంకములు ఎదురగును. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో సమస్యలు, రాజకీయ ఒత్తిళ్లు ఎదురవుతాయి. kumbarasi విద్యార్థులకు కష్టపడాల్సిన సమయం ఇది. మధ్యస్థ సమయం. స్త్రీలకు ఈ సంవత్సరం ఒత్తిళ్లు అధికముగా ఉండును. ఆవేశపూరిత నిర్ణయాలకు, గొడవలకు దూరం ఉండాలని సూచన. స్త్రీలకు కుటుంబములో కొన్ని సమస్యలు వేధించును. వ్యాపారస్తులకు మధ్యస్థ సమయం ఇది. అప్పుల బాధలు, సమస్యలు ఇబ్బంది పెట్టును. రావలసిన ధనము సమయానికి రాలే రాలేనటువంటి స్థితి ఏర్పడును. గ్రహస్థితులు ఎలా ఉన్నప్పటికీ kumbarasi వారు ఈ సంవత్సరంలో ధైర్యంతో ముందుకు వెళ్ళి అనుకున్న పనులను పూర్తి చేస్తారు. అప్పు చేయవద్దు, అప్పు ఇవ్వవద్దు అని సూచన. శత్రుపీడ కొంత ఇబ్బంది కలిగించును. kumbarasi రాజకీయ నాయకులకు చెడు సమయం. రైతాంగానికి చెడు ఫలితాలు అధికముగా ఉన్నాయి. మొత్తం మీద kumbarasi వారికి ఈ సంవత్సరం వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కొంత కఠ కఠినమైనటువంటి సంవత్సరం అని చెప్పుకోవచ్చు. kumbarasi వారికి మార్చి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నూతన వాహన యోగం, కొత్త పరిచయములు పెరుగును. కొన్ని అవకాశాలు వదులుకుంటారు. సంతానపరంగా ఆలోచనలు ఉంటాయి. స్త్రీలకు సంతాన ప్రాప్తి. ప్రతి విషయంలో ధైర్యము, పట్టుదలతో ఉంటారు. తల్లిదండ్రుల సహకారం కూడా ఉంటుంది. వ్యాపారముల యందు లాభం, కోర్టు కేసులో విజయం, పితృవిరోధములు ఉంటాయి. kumbarasi వారి జాతకులకు ఏప్రిల్ నెలలో మాత్రం ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. దైవ కార్యములు చేయుట, ఇంటి యందు శుభకార్యములు జరుగును. స్నేహితుల సహకారం ఉంటుంది. శత్రువులు మిత్రులవుతారు. విదేశీ ప్రయాణం, భయాందోళన, ఖర్చులు ఎక్కువవుతాయి. కంపెనీలో వాటా కొనుగోలు జరుగుతుంది. kumbarasi వారికి మే నెలలో వ్యాపారపరంగా అనుకూలంగా ఉంది. ధనలాభం, భోజన సేవలు, కుటుంబంలో దానములు, దైవ సంబంధిత కార్యాలు, స్థాన మార్పులు, మంచి విశేష వార్తలు వింటారు. ఇతరులకు సహకారం లభిస్తుంది.
kumbarasi వారికి జూన్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మధ్యస్థంగా ఉన్నది. మానసిక ఆలోచన, స్త్రీలతో పరిచయం ఏర్పడుతుంది. ఏ పనైనా సులభంగా చేస్తారు. విందు భోజన సౌఖ్యం, స్థాన మార్పులు ఉంటాయి. శుభవార్తలు వింటారు. మొండిగా ప్రవర్తిస్తారు. ఇతరుల సహాయం సహకారాలు ఉంటాయి. kumbarasi వారికి జూలై మాసంలో మాత్రం మీరు అనుకున్న పనులు ఆలస్యంగా జరుగుతాయి. బంధువుల రాక, ధనం పొదుపు చేస్తారు. స్త్రీ సౌఖ్యం ఉంటుంది. ఉద్యోగంలో పని ఆలస్యంగా జరుగును. నరముల బలహీనత, ధనం కలిసి వచ్చును. వ్యాపారం ప్రారంభమగును. kumbarasi వారికి ఆగస్టు నెలలో మాత్రం అంత అనుకూలంగా లేదు. అనారోగ్య సమస్యలు, ఆకస్మిక బదిలీలు ఉంటాయి. అధికార ఒత్తిడి, పెద్ద సంఘటన జరుగును. కొత్త ప్రయత్నాలు చేస్తారు. వృత్తి వ్యాపార పరంగా లాభాలు కూడా ఉంటాయి. అనుకున్న పనులు పూర్తి చేస్తారు. మీ మాటల వల్ల ఇతరులు ఇబ్బంది పడతారు. kumbarasi వారికి సెప్టెంబర్ నెలలో మాత్రం అంత అనుకూలంగా లేదు. స్నేహితుల ద్వారా ధన నష్టం, విలువైన వారికి దూరం అవుతారు. కొంత ఒడిదుడుకులు ఉంటాయి. అప్పులు చేస్తారు. వస్త్రసేవ, తీర్థయాత్రలు కూడా చేస్తారు. ఔషధ సేవ, ఆదాయంలో కొంత నష్టం వస్తుంది. దురుసుగా వెళతారు. భయాందోళనలు ఉంటాయి. kumbarasi వారికి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వ్యాపారపరంగా కలిసి వచ్చును. వాహన యోగం ఉన్నది. బంగారం కొంటారు. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. అధిక వ్యయము, దైవ సంబంధ కార్యాలకు ఖర్చులు, నమ్మిన వారు మోసం చేస్తారు. నిరాశ మిగులుతుంది. kumbarasi వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నవంబర్ నెలలో అనుకూలంగా లేదు. విక్రయాలకు ఆటంకాలు ఏర్పడతాయి. kumbarasi వారికి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అనుకూలంగా లేదు. వివాహ ప్రయత్నాలు చేస్తారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఖర్చులు పెరుగుతాయి. భార్య పిల్లలతో కలిసి ప్రయాణాలు చేస్తారు. ఉద్యోగులకు పని భారం ఎక్కువ అవుతుంది. మీరు అనుకున్న పనులు కాస్త ఆలస్యం అవుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకు శత్రుత్వం పెరుగుతుంది. kumbarasi వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఒకటి. kumbarasi వారు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందడం కోసం గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. శనికి తైలాభిషేకం చేయండి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించండి. నవగ్రహ ఆలయంలో ప్రదక్షిణలు చేయడం వల్ల సానుకూల ఫలితాలు పొందుతారు.